Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. జెడ్సీలు ఆర్సీలు మీరు పూర్తి చేయవలసిన టాస్క్లు ఇవే. మరి మీరు సిద్ధమా? We support Vasavi mission today డ్రైవ్లో district V one zero six A ఈ ఛాన్స్ ఉపయోగించుకుంటాం. Governor G Srinivas.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
V C I news. జెడ్సీలు ఆర్సీలు మీరు పూర్తి చేయవలసిన టాస్క్లు ఇవే. మరి మీరు సిద్ధమా? సాధారణంగా జోన్ చైర్పర్సన్లకు, రీజియన్ చైర్పర్సన్లకు జిల్లా స్థాయిలో తప్ప ఇంటర్నేషనల్ స్థాయిలో పెద్దగా గుర్తింపు ఉండదు. మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ జెడ్సీలు ఆర్సీలకు కూడా టాస్కులు ఇచ్చి వారిని మిడ్కాన్ వేదికపై గౌరవించేందుకు నిర్ణయించారు. ఒక జెడ్సీ తన జోన్లోను, ఒక ఆర్సీ తన రీజియన్లోనూ కాస్త శ్రమించడం ద్వారా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ హానర్ను సాధించవచ్చు. జోన్ చైర్పర్సన్ టాస్క్. జెడ్సీలు చేయగలిగే ఐదు అంశాలను రవిచంద్ర గారు టాస్క్లో పొందుపరిచారు. అవేమిటో చూద్దాం. ఒకటి, జెడ్సీ తన జోన్లోని అన్ని క్లబ్బులు గుడ్ స్టాండింగ్లో ఉండేలా చూడాలి. రెండు, జెడ్సీ యాభై కేసీజీఎఫ్ విరాళాలు సేకరించాలి. మూడు, తన జోన్లో మూడు కొత్త క్లబ్బులను ఏర్పరచాలి లేదా జోన్లో క్లబ్ల సభ్యత్వాన్ని యాభై శాతం పెంచాలి. నాలుగు, జోన్లోని సగం క్లబ్బులు నిర్దేశించిన పర్మనెంట్ ప్రాజెక్టులో ఒకదానిని అమలు చేసేలా మోటివేట్ చేయాలి. ఐదు, జోన్లో ఒక ఉచిత వైద్య శిబిరం నిర్వహించాలి లేదా మోటివేట్ చేయాలి. ఈ ఐదు జోన్ చైర్మన్ VCI నిబంధనలు, విప్రోలో ఉంచిన విధులు బాధ్యతలు నిర్వహించగలిగితే జెర్సీని మిడ్కాన్లో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుర్తిస్తారు. జూలైలో వెయ్యి మంది క్లబ్ ప్రెసిడెంట్ సమక్షంలో జెర్సీని సిల్వర్ కప్, సర్టిఫికేట్, మెడల్తో సత్కరిస్తారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
Region చైర్పర్సన్లకు simple టాస్కులు. VCI వ్యవస్థలో రీజియన్ చైర్పర్సన్ నిరంతరం సేవలు అందించాల్సి ఉంటుంది. ఇటు సంస్థాపరంగా చేయవలసిన లక్ష్యాలు, అటు క్లబ్ సేవా కార్యక్రమాలకు గైడెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. జిల్లా గవర్నర్ సూచనల మేరకు కృషి చేయాల్సి ఉంటుంది. దీన్ని గుర్తించిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ గారు రీజియన్ చైర్పర్సన్లకు సింపుల్ టాస్కులు ఇచ్చి మిడ్కాన్లో హానరింగ్కు అవకాశం కల్పించారు. ఆ టాస్కులు ఏమంటే, ఒకటి, ఆర్సీలు తమ రీజియన్లోని ఇన్యాక్టివ్ క్లబ్బులను గుర్తించి వాటి సమస్యలను పరిష్కరించి వాటిని యాక్టివ్ చేసే ప్రధాన స్రవంతిలోకి తీసుకురావాలి. రెండు, ఇక ఇప్పటికే యాక్టివ్గా ఉండి సుజావుగా పనిచేస్తున్న క్లబ్బుకు గుడ్ స్టాండింగ్ క్లబ్ ప్రమాణం అందుకునేలా చూడాలి. అవన్నీ గుడ్ స్టాండింగ్ క్లబ్ హోదా అందుకోవాలి. అంటే రన్నింగ్ క్లబ్బులకు గుడ్ స్టాండింగ్ క్లబ్బులకు హోదాలా ఉండేలా చూడాలి. ఇన్యాక్టివ్ క్లబ్బులను సంజీవని పథకం అమలు చేస్తూ యాక్టివ్ చేయడం ద్వారా ఆర్సీలు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుర్తింపు పొందవచ్చు. ఈ టాస్కులు సాధించిన రీజన్ చైర్పర్సన్లు మిడ్కాన్లో క్లబ్ అధ్యక్షుల హర్షధ్వానాల మధ్య ప్యూర్ గోల్డ్ వీలోగో పిన్నును సగర్వంగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చేతుల మీదుగా అందుకోవచ్చు. జోన్ చైర్పర్సన్, రీజన్ చైర్పర్సన్ టాస్కులకు చివరి తేదీ ఈ నెల మార్చి ముప్పై ఒకటి. మార్చిలో మిగిలిన ఈ పదిహేను రోజులు కృషి చేస్తే వీటిని సాధించే అవకాశం ఉందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. We support Vasavi mission today డ్రైవ్లో district V one zero six A ఈ ఛాన్స్ ఉపయోగించుకుంటాం. Governor G Srinivas. We support Vasavi mission today subscriber డ్రైవ్లో తాను మార్చి ఇరవై రెండున పాల్గొంటున్నానని, అయితే ఈనాటికే జిల్లాలో క్లబ్ స్థాయిలో వరకు ఈ విషయం అందజేశానని district V one zero six A జిల్లా గవర్నర్ జి శ్రీనివాస్ తెలియజేశారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ తనకు కల్పించిన ఈ అవకాశాన్ని we support Vasavi mission today subscriber డ్రైవ్లో భావిస్తున్నానని జి శ్రీనివాస్ అన్నారు.
VCI ఛానల్ను సబ్స్క్రైబ్ పెంచేందుకు తనకు అనుగుణంగా ప్రణాళికలను గవర్నర్ జి శ్రీనివాస్ వివరించారు. తొలుత న్యూస్ ఛానల్ లింకును జిల్లాలో అన్ని క్లబ్బులకు చేరేలా జెడ్సీలు, ఆర్సీల ద్వారా ప్రయత్నిస్తామన్నారు. తన క్యాబినెట్ సెక్రటరీ, ట్రెజరర్, ఇతర ఆఫీసర్ల సహకారం తీసుకుని క్లబ్ పిఎస్టీలతో ఫోన్ ద్వారా మాట్లాడి అప్పటికప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేయిస్తామన్నారు. క్లబ్ వాట్సాప్ గ్రూపుల్లో పిఎస్టీల ద్వారా షేర్ చేయించి క్లబ్ సభ్యులందరినీ సబ్స్క్రైబ్ చేయమని కోరుతామన్నారు. క్లబ్ స్థాయిలో ఏ క్లబ్ ఎక్కువ మందిని చేర్పిస్తుందో గుర్తించి టాప్ మూడు క్లబ్బులకు ఆకర్షణీయమైన కానుక ఇస్తామని గవర్నర్ తెలిపారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఇచ్చిన ఈ టాస్క్లో జిల్లాకు గుర్తింపు సాధించడమే జిల్లా ఐఈసీ ఆఫీసర్లతో సహా అందరి సహకారం తీసుకుంటామని గవర్నర్ శ్రీనివాస్ వివరించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.